హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. అయితే మనం అప్పుడప్పుడు మెడిటేషన్ పాయింట్స్ చెప్పుకుంటూ ఉంటాం కదా, అందులో మొదటిది andhari పట్ల శుభ భావన ఉండాలి, మన పట్ల మనకు శుభ కామన ఉండాలండి. అంటే కామన అంటే ఆశ, కోరిక ఇలా చెప్పచ్చు. మన పట్ల మనకు శుభ ఆశ ఉండాలి. ఏదైనా సరే మనకు మంచే జరుగుతుంది అనే శుభ ఆశను మనం పెట్టుకోవాలి. అలాగే andhari పట్ల శుభ భావన కలిగి ఉండాలండి. అందరూ మనవారే అనే భావన మనలో ఉన్నప్పుడు ఎలాంటి వాళ్ళు, ఎదుటి వాళ్ళు ఎలాంటి వారైనా సరే మన పట్ల నెగటివ్ ఆలోచనలు, నెగటివ్ మాటలు, నెగటివ్గా నడుచుకుంటూ ఉన్నప్పుడు కూడా మన వైపు పాజిటివ్ వైబ్సే ఉంటాయండి. ఎందుకంటే ఈ పాజిటివ్ థాట్స్ ఎలాగుంటాయంటే మన చుట్టూ సర్కిల్ లాగా వ్యాపించి ఉంటాయి. ఎదుటి వాళ్ళు ఎన్ని అన్నా సరే మనం పాజిటివ్గా అంటే శుభ భావన పెట్టుకొని ఉన్నప్పుడు అది మనకు మంచే జరుగుతుందండి. నెగటివ్ థాట్స్ వాళ్ళ వాళ్ళకే చెందుతాయి. ఎందుకు అంటే అన్ని వేళలా మనము andhari పట్ల, మన పట్ల మనము మంచిగా ఆలోచిస్తాము, ఎదుటి వాళ్ళ పట్ల కూడా మంచిగానే ఆలోచన చేస్తూ ఉంటాం. కాబట్టి మనం ఏదైతే ఆలోచిస్తామో శుభ భావన, శుభ కామన యొక్క తరంగాలు మన చుట్టూ వ్యాపిస్తూ ఉంటాయి. అయితే అవి నిశ్చయ బుద్ధితో అంటే నిశ్చయంగా, స్థిరంగా, ఖండితం కాకుండా ఉండాలండి. అప్పుడప్పుడు పాజిటివ్, అప్పుడప్పుడు నెగటివ్ ఆలోచనలు చేస్తూ ఉండడం కాదు. రెండు వైపులా పాజిటివ్ నడవడికలు, పాజిటివ్ మాటలు, పాజిటివ్ ఆలోచనలే కలిగి ఉండాలి. అవి ఈ రోజు కాకపోయినా రేపైనా సరే అవి ఫలిస్తాయి. అలాగే వాళ్ళు ఎదుటి వాళ్ళు నెగటివ్ ఆలోచిస్తున్నారు, నెగటివ్ మాటలు మాట్లాడుతున్నారు, నెగటివ్ కర్మలు చేస్తున్నారు అంటే అది వాళ్ళ లెక్క లెక్క ప్రకారం వాళ్ళకే చెందుతుందండి. ఎందుకంటే మన వంతు మన వైపు నుంచి పాజిటివ్ తరంగాలే వ్యాపింప చేస్తున్నాం కదా. కాబట్టి అది andhari పట్ల శుభ భావన తరంగాల వైబ్రేషన్తో నిండి ఉంటుంది. కొన్ని ఇండ్లలోకి వెళ్ళంగానే శుభ అంటే మంచి వైబ్రేషన్స్ ఉంటాయి. అందరూ కూడా ఆనందంగా ఉండి వస్తారు ఆ ఇంటి ఆ ఇంటికి ఎవరు వెళ్ళినా సరే. అంటే దాని అర్థం ఏంటి? ఆ ఇంట్లో మంచి వాతావరణం తయారై ఉంది అని అర్థము. అలాగే కొన్ని ఇండ్లల్లో నెగటివ్ వైబ్స్ నిండి ఉంటాయి. అంటే నెగటివ్ ఆలోచనల యొక్క తరంగాలు ఆ ఇంటి నిండా వ్యాపించి ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటి? ఒక్కరు నెగటివ్ ఆలోచించినా సరే, నెగటివ్ మాట్లాడినా, నెగటివ్ చేసి పనులు చేసినా ఆ నెగటివ్ వైబ్రేషన్స్ ఇంటి నిండా నిండి ఉంటాయి. అయితే ఇల్లంతా కూడా మంచి వాసన వెలువర్చాలంటే ఎలాగైతే అగరబత్తీలు వెలిగించి మంచి సువాసన వ్యాపింప చేస్తామో ఇంటి నిండా, అలాగే మన ఆలోచన తరంగాలు కూడా ఇంటి నిండా వ్యాపించి ఉంటాయండి. అందుకే రూము రూముకి ధూపం వేస్తూ ఉంటారు. అంటే ప్రతి గదిలో ఉండే వాళ్ళందరూ కూడా, ఆ ఇంటిలో నివసించే వాళ్ళందరూ కూడా శుభకరమైన ఆలోచనలే చేయాలి అని, నెగటివ్ థాట్స్ ఉండే వాళ్ళు రాకూడదు, భూత ప్రేతాలు రాకూడదు అనే ఆలోచనలతో ఆ వైబ్రేషన్స్ నింపడానికి ధూప దీప అలంకరణలు, పూజ గదిలో దీపాలంకరణ, ధూపము ఇంటి నిండా వేస్తూ ఉంటారండి. అంటే నెగటివ్ సంకల్పాలు చేసేవాళ్ళు రాకూడదు, అలాగే భూత ప్రేతాలు రాకూడదు అని కూడా చేస్తూ ఉంటారు. అయితే భూత ప్రేతాలు అంటే ఏంటండి? మనలోని బలహీనమైన సంకల్పాలను ఉంచుకొని ఎవరైతే శరీరాన్ని వదిలేస్తారో వాళ్ళు సూక్ష్మ శరీరాలతో తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని భూత ప్రేతాలు అని చెప్తారు. అయితే మనలో బ్రతికి ఉన్న మనలో లేవా భూత ప్రేతాలు? క్రోధం ఎంత పెద్ద భూతము, అది తనను ఆవేశానికి గురి చేస్తుంది, ఎదుటి వాళ్ళని కూడా ఆవేశానికి గురి అయ్యేలా చేస్తుంది. మరి లోభం ఎంతటిది? నాకే ఉండాలి, నేనే తినాలి, నాతోనే ఉండాలి, నేనే అన్నీ అనుభవించాలి అనేది కూడా లోభమే అవుతుంది. అందరితో పాటు ఇంటిలో ఉండే మనందరితో పాటు అందరూ కలిసిమెలిసి ఉండాలి అనే వైబ్రేషన్ కూడా మనం వ్యాపింపచేస్తూ ఉండాలండి. కేవలం ఆ ధూపమే కాదు, ఈ ఆలోచనలు అనే ధూపాన్ని కూడా మనం వేస్తూ ఉన్నప్పుడు ఆ ఇంటిలో ప్రశాంతత ఉంటుంది. తిన్నా కానీ తినకపోయినా కానీ మనసు సంతోషంగా ఉండడమే కదండి నిజమైన సంతోషము. వస్తు వైభవాలతో సంతోషం అనేది రాదు, ఆయురారోగ్యాలు కలగవు. కాబట్టి మన మంచి ఆలోచనల తరంగాలే నాలుగు వైపులా వ్యాపింపచేస్తూ ఆ ఇంటిని సుఖవంతంగా ఉంచడంలోనే నిజమైన ఆనందము, శాంతి ఉంది. అవునంటారా కాదంటారా? మరి ఒక్కరి ఆలోచన తరంగాల వల్ల ఇంతమంది సుఖవంతంగా ఉండాలని ఆలోచన చేస్తున్నప్పుడే ఆ వైబ్రేషన్ అలా ఉంటే, ఇంటిలో అందరూ కూడా అదే విధంగా నడుచుకుంటే ఆ ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మనకు మనము ఆలోచించాలి, నేను ఎంతగా నా స్వయం పట్ల మంచి ఆలోచనలు చేస్తున్నాను, ఎదుటి వాళ్ళ పట్ల కూడా శుభ భావన పెట్టుకున్నాను అనేది మనం ప్రతి ఒక్కరము ఆలోచించాలి. క్రోధము, లోభము, మోహము, అహంకారము, నేను నాది అనే ఈ అహంభావం ఎలా చేస్తుంది అంటే మంచి భా భావనలను, మంచి కామనలను, అంటే ఆశలను, కోరికలను హరింపచేసేస్తుందండి. వీటన్నింటినీ విడిచిపెట్టి మన ఇంట్లో వాళ్ళు, మనము బాగుండాలనే ఆలోచన ఎప్పుడైతే చేస్తామో అప్పుడే ఆ ఇంటిలో కూడా ప్రశాంతత, సుఖము, శాంతి అన్నీ ఉంటాయి. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే like, share, subscribe please friends.